బండిరాళ్ల భాస్కర్ గురుస్వామి ఆధ్వర్యంలో దేవర వీరస్వామి 18వ పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా దర్గా దయాకర్ రెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్ స్వామివారి పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాస్కర్ గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉంటే తప్ప అయ్యప్ప మాల వేయడం సాధ్యం కాదన్నారు. అయ్యప్ప మాల సైన్స్ కి అవినాభ సంబంధాలు ఉంటాయని తెలిపారు. అయ్యప్ప మాల వేస్తే 41 రోజు కఠిన దీక్ష చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. పడిపూజలో పాల్గొనడానికి విచ్చేసిన భక్తులు, అయ్యప్పలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భాస్కర్ గురుస్వామి దీవించారు.
రెడీనా?
ఈరోజు పీర్జాదిగూడ గ్రామంలోని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని మల్లికార్జున నగర్లో మా వీరస్వామి అని చెప్పని 18వ పడిపూజ చేయడం జరిగింది. ఆయన మాలేసుకున్నాడు 18 సార్లు. ఇలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఇలా పడిపూజ చేసుకోవడం జరిగింది. అట్లనే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అయ్యప్ప దీవెన ఉండాలని చెప్పి, మరి అదేవిధంగా ఈ పూజ నిర్వహించిన మా సీనియర్ గురుస్వామి భాస్కర్ గారు, భజన మంది మా తమ్ముడైన నరేష్ గారు, మరి వచ్చిన ప్రతి గురుస్వాములందరికీ, ప్రతి స్వాములకి, ప్రతి ప్రైవేట్ అందరూ కూడా నా తరఫున అయ్యప్ప దీవెనలు నాకు ఉండాలని, నాతో సహా నాకు ఉండాలని చెప్పని కోరుకుంటూ, మరి నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు చెప్తూ, నా ఈ పూజకు ఆహ్వానించిన మరి మల్లిక గారిని, వీరస్వామి గారిని, కుటుంబ సభ్యులందరూ కూడా అయ్యప్ప దీవెన ఉండాలి, నా ఆశీస్సులు
అయ్యప్ప 18వ పడిపూజ మహోత్సవం జరుగుతుంది. బండిరాళ్ల భాస్కర్ గురుస్వామి ఆధ్వర్యంలో జరిగింది. ఆ పడిపూజ వివరాలు ఒకసారి గురుస్వామిని కనుక్కుందాం. నమస్కారం గురుస్వామి, స్వామి శరణం.
నమస్కారం అండి.
ఒక్కసారి పడిపూజ విశిష్టతలు చెప్తారా గురుస్వామి?
స్వామి శరణం, పొన్నంబల వాసనే శరణం. శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామి గారి మహాపడి పూజ చేయడం జరిగింది మల్లికార్జున నగర్లో. వీరస్వామి 18 ఇవాళ కంప్లీట్ చేసుకొని ఆయన పడిపూజ చేయడంలో భాగంగా నేను ఆ అయ్యప్ప ఆశీస్సులతో 18 కలశ పూజలు చేసి, నవగ్రహ పంచగవ పూజలు చేసి, అతనికి మంగళ స్నానం పోసి గురు ఉపదేశం ఇచ్చి పడి వెలిగించడం జరిగింది. ఈ 18వ పడి పూజ విశిష్టత ఏంటి అంటే, ఎన్నో అయ్యప్ప ఆశీస్సులు ఎన్నో ఎన్నో తల్లిదండ్రులు చేసుకున్న మనకు జన్మనిచ్చినందుకు నేను చేసుకున్న పుణ్యమో ఏదో తెలియదు కానీ 18 బడికి చేరడము అంటే అయ్యప్ప ఆశీస్సులతో ఆయనకు మమేకం కావడం అని అర్థం. స్వామి శరణం.
ఇప్పుడు ఆ స్వామిని ఏమంటారు? ఆ స్వామి ఇప్పుడు పూజలు చేసుకోవచ్చా?
యాక్చువల్లీ 18 సార్లు చేసిర్రు పూజలు చేసుకోవచ్చు, 8 సార్లు 9 సార్లు చేసిర్రు పూజలు చేసుకోవచ్చు. అది కాదు స్వామి దాని అర్థం.
నెక్స్ట్ కన్యాస్వామికి వచ్చాడా?
పదునెట్టాంబడి పూజలు చేయడానికి దానికి అర్హత ఉంటుంది. గురుపదేశం తీసుకోవాలి, గురువు గారితో నేర్చుకోవాలి పూజలు. అలా చేయడం పద్ధతి. కానీ 18 సార్లు అయిపోయింది కదా పూజ చేయొచ్చు అనేది ఎక్కడా లేదు స్వామి.
స్వామి, ఇంకొక విషయం, జనరల్గా మార్నింగ్ పూజ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు ఎండ్ చేయాలి? ఇప్పుడు జనరల్గా ప్రతి దగ్గర చూస్తే ఒక్కొక్క దగ్గర 4 గంటలకి, ఒక్కొక్క దగ్గర 3 గంటలకి అలా జరుగుతుంది. అలా చేయొచ్చు. అసలు టైం అనేది ఉంటుందా అయ్యప్ప పడి పూజకి?
మార్నింగ్ అంటూ స్వామి పడి పూజ చేయడంలో ఎంత అంగు ఎంత ఆర్భాటం చేశామన్నది కాదండి. సమయస్ఫూర్తితో సమయానుసారంగా స్వాములకు భిక్ష సమయంలో భిక్ష పెట్టే విధంగా పడి పూజ చేసుకోవడం మన పద్ధతి. భిక్ష టైం అనగా 1, 1:30 మధ్యలో, ఎందుకంటే స్వాములు ఏకభుక్తంలో ఉంటారు కాబట్టి మరీ లేటుగా స్వాములకు భిక్ష పెడితే వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అంగు ఆర్భాటాలు లేకుండా స్వామిగారి విశిష్టత ఆయన పూజా విధం కరెక్ట్గా చేసి కరెక్ట్ మధ్యాహ్నం 1:30 లోపు స్వామికి అన్నదానం పెడితే అది చాలా మంచిదండి. 3 గంటలకు 4 గంటలకు అలా చేయడం పద్ధతి కాదు.
స్వామి, ఇంకొక చిన్న విషయం, ఇప్పుడు అయ్యప్ప స్వాములందరూ పడి పూజ టైంకు, భిక్ష టైంకి వస్తుండ్రని చాలా మంది అంటుంటే విన్నాము. దాని గురించి మీరు స్వాములకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మేము మరీ మరీ స్వాములకు ఒకటే విన్నవించుకుంటున్నామండి. ఒక స్వామి పూజ చేస్తున్నాడు అంటే ఆయనలో ఎంత ఇదై ఆయన ఎంత కష్టపడి అయ్యప్ప స్వాములు రావాలని వేడుకుంటారో అదే విధంగా మనం కూడా స్వామి పూజ చూసి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్వామి గారి పూజ చూసి ఆయనను ఆశీర్వదించి భిక్ష సేవించి వెళ్ళాల్సిందిగా స్వాములందరికీ మనవి చేసుకుంటున్నాను. యాక్చువల్లీ పని ఉన్న స్వాములు అంటే సరే, వాళ్ళు వారి వారి పనిలో ఒత్తిడి వల్ల రాలేరు అనుకుంటే వేరే విషయం అండి. కాకపోతే సన్నిధానం స్వాములైనా సరే ఎవరైనా పని లేని స్వాములు మామూలుగా పని లేదు అంటే కరెక్ట్ టైంకు ఆ టైంకు పని లేకున్నా కూడా పని ఉందని బయట కూర్చొని పడి టైంకు రావడం అదైతే పద్ధతి కాదు. ఏదున్నా కూడా పడి పూజకు స్టార్టింగ్ నుండి వచ్చి పూజ గావించుకొని అన్నప్రసాదం తీసుకొని పూజ చేయించుకున్న అయ్యప్పను ఆశీర్వదించి వెళ్ళడం మన ఆనవాయితీ, అది మంచి పద్ధతి.
ఇప్పటి వరకు మనం బండిరాళ్ల భాస్కర్ గురుస్వామి మాట్లాడిన మాటలు విన్నాము. అయ్యప్ప స్వామి విశిష్టతల గురించి చెప్పారు.